Hi friends, welcome to our channel. First bit, ఉభయాక్షరాలను వేటితో పాటు ఉపయోగిస్తారు? ఆన్సర్ థర్డ్ వన్, ఒకటి మరియు రెండు, అచ్చులతోనూ హల్లులతోనూ. సెకండ్ వన్, గంగోదకం, నవోదయం, నగరోత్తముడు, సర్వేశ్వరుడు అను పదాలలో గల సంధిని గుర్తించండి. ఆన్సర్ ఫస్ట్ వన్, గుణసంధి. చెడు శకునం కార్యహాని సంకేతం అను సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఆన్సర్ థర్డ్ వన్, చంకలో పిల్లి. నెక్స్ట్ బిట్, తృప్తి పాఠ్యాంశంలో గల ఇతివృత్తం, ప్రక్రియలను వరుసగా గుర్తించండి. ఆన్సర్ సెకండ్ వన్, మానవ విలువలు, కథానిక. వేయి కళ్ళు గల దేవేంద్రుడికి చూపే లేదు ఈ పొడుపుకు విడుపు. ఈ పొడుపుకు విడుపేంటి? ఆన్సర్ ఫోర్త్ వన్, మంచం. నెక్స్ట్ బిట్, సృష్టి ఆది నుండి ఉన్న నీరు అను వ్యుత్పత్తర్థం గల పదాన్ని తెల్పండి. ఆన్సర్ థర్డ్ వన్, మున్నీరు. నెక్స్ట్ బిట్, వడలకు వాడిపోయి వడిపయ్యర యూపుకు పట్టువీడియి ఈ పద్యపాదం ఏ ఛందోవర్గానికి చెందినది? Answer third one, Champakamala. Next bit, ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానమ్ము అనే పద్యాన్ని రాసిన కవి ఎవరు? Answer second one, Narla Venkateswararao. Next bit, అన్యపద ప్రాధాన్యం గల సమాసం. ఆన్సర్ ఫస్ట్ వన్, బహువ్రీహి సమాసం. శత్రువులు భయపడి పారిపోయారు ఇది ఏ రకమైన వాక్యం? ఆన్సర్ ఫస్ట్ వన్, సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ బిట్, అయ్యో రమ చదువు ఆగిపోయిందా ఈ వాక్యంలో అయ్యో అనునది? ఆన్సర్ సెకండ్ వన్, అవ్యయం. నెక్స్ట్ బిట్, అక్షర పద్ధతి, పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ పద్ధతుల ద్వారా పఠనం నేర్పడానికి అనువైన బోధనోపకరణం ఏమిటి? ఆన్సర్ సెకండ్ వన్, మెరుపు అట్టలు.
Next bit. Rattamma అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. ఇందుగల అనుప్రాసాలంకారం? ఆన్సర్ ఫస్ట్ వన్ వృత్యానుప్రాస. నెక్స్ట్ బిట్. గువ్వ కొరకుమే మా శిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కు. ఈ పద్యపాదాలు ఏ శతకంలోనివి? ఆన్సర్ ఫస్ట్ వన్ వేమన శతకం. నెక్స్ట్ బిట్. పుణ్యముల్ గురు లఘువులను గుర్తించండి. ఆన్సర్ సెకండ్ వన్ గురువు లఘువు గురువు. నెక్స్ట్ బిట్. సన్యాసి అనునది? ఆన్సర్ ఫోర్త్ వన్ అర్ధగ్రామ్యత. నెక్స్ట్ బిట్. హంస నానార్థం కానిది? ఆన్సర్ ఫోర్త్ వన్ ముత్యం. నెక్స్ట్ బిట్. ఏ భాషా విషయంలోనైనా మొట్టమొదటగా జరిగే భాషా కార్యక్రమం? ఆన్సర్ సెకండ్ వన్ శ్రవణం. నెక్స్ట్ బిట్. ఈ క్రింది వానిలో పదహారవ శతాబ్దానికి చెందిన కవి ఎవరు? Answer first one Marada Venkaiah. Next bit. క్రింది ప్రకృతి వికృతులలో సరికాని జత? ఆన్సర్ సెకండ్ వన్ కార్యం కైత. ఇది సరికాని జత. నెక్స్ట్ బిట్. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి అన్నది ఎవరు? Answer third one Sirivennela Sitaramasastri. Next bit. కార్మిక వృద్ధులు సమాసం పేరు గుర్తించండి. ఆన్సర్ సెకండ్ వన్ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్. కింది వానిలో నపుంసకలింగం కానిది? నపుంసకలింగం కానిదేది? ఆన్సర్ ఫోర్త్ వన్ నాన్న. నెక్స్ట్ బిట్. పూలనన్నింటినీ హారంగా కూర్చండి. ఇది ఏ రకమైన వాక్యం? ఆన్సర్ ఫోర్త్ వన్ విద్యార్థకం. నెక్స్ట్ బిట్. వనౌషధి పదాన్ని విడదీయగా వచ్చిన రూపం? ఆన్సర్ ఫస్ట్ వన్ వన ప్లస్ ఓషధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.